Hello guys, this is Raji Muralikrishna. Welcome back to my channel London Lo Mee Telugu Ammayi. రీసెంట్గా మేము ఒక బఫే రెస్టారెంట్కి వెళ్ళామండి. ఇది వచ్చేసి జిరియా బండి రెస్టారెంట్ నేము, పాకిస్తానీ వాళ్ళది. సో ఇది బర్మింగ్హామ్లో ఉంటుంది. బఫే వచ్చేసి ఒక నియర్లీ హండ్రెడ్ ఐటమ్స్ వరకు అయితే ఉంటాయి. కాస్ట్ వచ్చేసేసి twenty two pounds per each, అంటే two thousand two hundred rupees అనమాట మన ఇండియా కరెన్సీలో. సో ఇంకా నేను ప్రతిదీ కూడా each and item each and every item మీకు చూపిస్తాను. సో ఫస్ట్ నేనైతే స్టార్టర్స్ నుంచి స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే నేను అన్ని సాసులు కూడా వేసేసుకున్నాను. చాలా సాసులు ఉన్నాయండి. సో ఎనీవే నేను రెగ్యులర్గా ఏం యూస్ తింటానో అవి మాత్రమే చూస్ చేసుకున్నాను, వేస్ట్ చేయడం ఎందుకు అనేసేసి. చాలా బాగుంటుందండి. కాకపోతే మనకి ఇండియాలో ఉన్నంత స్పైసీగా అయితే ఇక్కడ ఉండవు. సో ఇక్కడ బ్రి బ్రిటిష్ వాళ్ళు స్పైసెస్ ఎక్కువ తినరు కాబట్టి సో కొంచెం స్పైసీ తక్కువగాను స్వీట్గాను ఉంటాయి. ఎనీవే సో యా స్టార్టర్స్ నుంచి స్టార్ట్ చేశాను కదా. ఇంకా మొత్తం నేనైతే నాన్ వెజ్ ఎక్కువ తింటానండి. సో నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా ట్రై చేశాను. స్టార్టర్స్లో చాలా ఐటమ్స్ ఉన్నాయండి. వెజ్ అయితే నేను అసలు ఏవి ట్రై చేయలేదు. సో యా నేనైతే ప్లేట్కి అన్ని స్టార్టర్స్ పెట్టేసుకొని నేనైతే వెళ్ళిపోయి తినడం స్టార్ట్ చేశాను. Then Murali అయితే each each items one by one మీకు చూపించడం కోసం అన్నీ కూడా షూట్ చేశాడు ఇక్కడ. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఎన్ని రకాలు ఏంటి అనేసి. ఇక్కడ veg, non veg and starters, desserts అన్నీ కూడా కలిపి ఈజీగా ఒక హండ్రెడ్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. And soups also, paya soup, chicken soup, lamb soup, beef soup ప్రతిదీ అండి. పానీపూరి అన్నీ కూడా అండి, అన్నీ ఉన్నాయి. బట్ నేనైతే కొన్ని చాలా వరకు అయితే కొన్ని మాత్రమే కవర్ చేసామండి. అన్ని ఐటమ్స్ తినలేకపోయాం కదా. బట్ మ్యాక్సిమం ప్రతి ఈచ్ అండ్ ఐటెం కూడా కొంచెం కొంచెం ట్రై చేసాము. It's okay, బాగానే ఉన్నాయి. బట్ స్పైసీగా అయితే ఏం లేవండి. చెప్పాను కదా ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు ఎక్కువ స్పైసీ తినరు. సో దానివల్ల స్పైసీ తక్కువగా ఉన్నాయి. ఎనీవే మీరు ఇక్కడ ఈచ్ అండ్ ఐటెం చూడొచ్చు. మీరు అన్నీ కూడా one by one video shoot చేసాం మీకు చూపించాలనేసి. ఇవన్నీ కూడా వచ్చేసి చైనీస్ ఐటమ్స్ అండి, లైక్ నూడిల్స్ అవన్నీ. సో ఇక్కడ వచ్చేసేసి స్వీట్స్, రసమలైస్, ఖీర్, పాయసం, ఇంకా ఐస్ క్రీమ్స్, జెల్లీస్, లడ్డూలు, కేకులు, ఇవన్నీ పాస్తా ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా నూడిల్స్.
చాలా ఐటమ్స్ అండి. ఎనీవే నేను వెజ్ అయితే అస్సలు ట్రై చేయలేదు, నేను మొత్తం కూడా నాన్ వెజ్ ట్రై చేశాను. ఎనీవే మా హస్బెండ్ మాత్రం మొత్తం వెజ్. ఇది హీ మురళి వచ్చేసి ప్యూర్ వెజిటేరియన్ అండి. So he not eating non veg. Panipuri చూసారా? ఎనీవే పానీపూరి కూడా not bad, ఏమంత చూ నేను మురళి అవన్నీ షూట్ చేసుకొని వచ్చేలోపు నేను సగం తినడం కూడా అయిపోయింది. So this is my plate. Paya soup అండి, అది వచ్చేసి పాయా సూపు. పానీపూరి మనకి ఇండియాలో ఉన్నంత టేస్ట్ అయితే పానీపూరి ఇక్కడ లేదండి. ఈ వాటర్ అయితే అస్సలు బాగాలేదు, లైక్ చింతపండు పులుసు ఉంటుంది కదా అలా ఉందన్నమాట. So not bad. నేను ఒక్క పానీపూరి టేస్ట్ చేసినట్టున్నాను. సో నాకేమంత నచ్చలేదు. ఎనీవే నేనైతే బాగా ఎంజాయ్ చేశాను ఫుడ్ని. It's all right, తినొచ్చు, బాగానే ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, నేను మురళి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళతో వెళ్ళానండి. తినొచ్చేసి కళ్యాణి అని, వీళ్ళు షఫీల్డ్లో ఉంటారు. She very very both are very lovely couple అండి. ఫస్ట్ టైం వాళ్ళని మీట్ అయ్యాను. ఎనీవే ఫస్ట్ తను పానీపూరి ఎలా ఉంది అని అడిగానండి. తినేసి బాగుంది అని చెప్పింది. వన్స్ నేను వీడియో ఆఫ్ చేశాక చండాలంగా ఉందని చెప్పింది. యాక్చువల్లీ బాగాలేదు పానీపూరి, అంత టేస్ట్గా ఏం లేదు. ఇంకా నేనైతే నా ఫుడ్ని బాగా ఎంజాయ్ చేశాను. ఓకే, ఏ ఏ ఐటమ్స్ అయితే బాగున్నాయో ఇంకా ఆ ఐటమ్స్ వరకు కొంచెం ఎక్కువగా తిన్నాను. బాగలేని ఐటమ్స్ని అయితే అసలు ఇంకా ట్రై చేయలేదు కూడా. రైస్ ఐటమ్స్లోనే చాలా రకాలు ఉన్నాయండి. Lamb biryani, chicken biryani, chicken tikka masala, చాలా ఐటమ్స్. నేమ్స్ కూడా నేను అంత గుర్తులేదు, చాలా ఐటమ్స్ కదా. సో ఎనీవే సూప్ మాత్రం చాలా చాలా బాగుంది, పాయా soup. Actually two years back మేము లెస్టర్లో ఉండేవాళ్ళమండి. అంటే నేను అక్కడ నా మాస్టర్స్ చేసేటప్పుడు. సో టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ట్వంటీ పౌండ్స్ అండి బఫే వచ్చేసి. ఇప్పుడు టూ ఇయర్స్ తర్వాత నాకు జాబ్ వచ్చింది. జాబ్ వచ్చాక మేము మళ్ళీ వేరే ప్లేస్కి చేంజ్ అయ్యాము. సో then two years తర్వాత మళ్ళీ నేను ఈ రెస్టారెంట్కి విజిట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి twenty two pounds, just two pounds పెంచారనమాట. Anyway so ఫైనల్గా అయితే ఇంకా ఇట్లా desserts, this is my plate. డిజర్ట్స్కి డిజర్ట్స్కి వెళ్ళిపోయాను. ఈ నూడిల్స్ వచ్చేసి మన ముందే వేడివేడిగా చేసి ఇచ్చేసారండి. నాతో పాటు వచ్చిన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, కళ్యాణి. యాక్చువల్లీ ట్యూస్డే వెళ్ళాం మేము, దానివల్ల తను ఆ రోజు నాన్ వెజ్ తినరనమాట. సో తను టోటల్గా వెజ్ తిన్నది. సో ఫైనల్గా ఐస్ క్రీమ్స్, డిజర్ట్స్తో అయితే మొత్తం ఎండప్ చేసేసాము.
ఖీర్, క్యారెట్ హల్వా. తినొచ్చేసి మురళి ఫ్రెండ్ అండి, చెప్పాను కదా. సో ఫైనల్గా ఇంకా నియర్లీ టూ అవర్స్ అయితే మేము స్పెండ్ చేసాం. Then ఇంకా మేము స్టార్ట్ అయిపోయామండి.